హాయ్ ఫ్రెండ్స్, మన శరీరంలో ఉన్న అత్యంత ఆశ్చర్యకరమైన అవయవం ఏంటో తెలుసా? అదే మన చర్మం అండి. ఇప్పటి వరకు చర్మం గురించి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకున్నారా? ఈరోజు మనం చర్మం గురించి 10 అద్భుతమైన వాస్తవాలు తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి, మీరు ఊహించని విషయాలు తెలుస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 1, చర్మం మన శరీరంలో అతిపెద్ద అవయవం. చర్మం మన శరీరాన్ని రక్షించే కవచం లాంటిది. ఇది సుమారు 2 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. ఇది బ్యాక్టీరియా, పొల్యూషన్ మరియు సూర్యకాంతి నుండి మనల్ని కాపాడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 2, చర్మం ఒక రోజుకు కొన్ని వేల మృత కణాలను తొలగిస్తుంది. ప్రతి నిమిషం మన చర్మం 30,000 నుండి 40,000 మృత కణాలను తొలగిస్తుంది. అంటే 28 రోజులకు ఒకసారి మొత్తం ఎపిడెర్మిస్ పొర పునరుద్ధరింపబడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, చర్మానికి 3 పొరలు ఉంటాయి. ఒకటి ఎపిడెర్మిస్, ఇది పైన పొర, ఇది మనకు కనపడే భాగం. 2 డెర్మిస్, ఇందులో నరాలు, రక్తనాళాలు, జుట్టు కుదుళ్ళు ఉంటాయి. 3 హైపోడెర్మిస్, లోతైన పొర, ఇది శరీరాన్ని వేడిగా ఉంచడానికి సహాయపడుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 4, చర్మం మన శరీరానికి రంగునిచ్చే మెలనిన్ని ఉత్పత్తి చేస్తుంది. చర్మంలో మెలనిన్ అనే పదార్థం సూర్యకాంతి ప్రభావానికి తగ్గట్టుగా ఉత్పత్తి అవుతుంది. ఎక్కువగా మెలనిన్ ఉత్పత్తి అయితే చర్మం ముదురు రంగులోనూ, తక్కువగా ఉత్పత్తి అయితే తెల్లగాను ఉంటారు. మెలనిన్ మన చర్మాన్ని యూవీ కిరణాల నుండి రక్షిస్తుంది. ఫ్యాక్ట్ నెంబర్ 5, వేలిముద్రలు ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటాయి. మీ వేలిముద్రలు ప్రపంచంలో మరెవ్వరికీ పోలిక ఉండవు. అందుకే బయోమెట్రిక్ స్కానింగ్ మన మొబైల్లో, సెక్యూరిటీ సిస్టమ్స్లో, పెద్ద పెద్ద కంపెనీస్లో వాడతారు. ఫ్యాక్ట్ నెంబర్ 6, చర్మం గాయాల నుంచి తన్ను తాను స్వయంగా నయం చేసుకుంటుంది. గాయం అయ్యాక గాయమైన ప్లేస్లో కొత్త చర్మ కణాలు పెరిగి గాయాన్ని స్వయంగా నయం చేస్తాయి. ఫ్యాక్ట్ నెంబర్ 7, చర్మంలో టచ్ సెన్సార్లు ఉంటాయి. చర్మంలో మిలియన్ల సంఖ్యలో నాడీ అంతువులు ఉంటాయి. వీటి వల్ల మనం వేడి, చలి, నొప్పి, స్పర్శ, బాధ గుర్తించగలుగుతున్నాం. ఫ్యాక్ట్ నెంబర్ 8, చర్మం కొన్ని పదార్థాలను గ్రహించగలదు. అవి నికోటిన్ ప్లాస్టర్లు, మెడికల్ క్రీమ్స్ చర్మం ద్వారా రక్తంలోకి ప్రవేశించగలవు. అదేవిధంగా హానికరమైన రసాయనాలు కూడా చర్మంలోకి ప్రవేశించే అవకాశం ఉంది. ఫ్యాక్ట్ నెంబర్ 9, చర్మం వృద్ధాప్యం కారణంగా ముడతలు పడుతుంది. వయసు పెరిగే కొద్దీ కలేజన్, ఎలాస్టిన్ ఉత్పత్తి తగ్గుతుంది. దీనివలన చర్మం సాగే లక్షణాన్ని కోల్పోయి ముడతలు పడేలా చేస్తుంది. సన్ స్క్రీన్స్ వాడడం వలన ముడతలను ఆలస్యం చేయవచ్చు. ఫ్యాక్ట్ నెంబర్ 10, చలిలో గూస్ బంప్స్ రావడం ఎందుకు గమనించారా? ఎందుకంటే చలి లేదా భయపడినప్పుడు చర్మంలోని చిన్న కండరాలు సంకోచించి వెంట్రుకలు లేచి నిల్చుంటాయి. ఇదే గూస్ బంప్స్ అని అంటారు. ఇది శరీర ఉష్ణోగ్రతను నియంత్రించడానికి సహాయపడుతుంది.
ఇవేనండి చర్మం గురించి 10 అద్భుతమైన వాస్తవాలు. ఈ ఫ్యాక్ట్స్ మీకు నచ్చాయా? మరింత ఆసక్తికరమైన కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి.